హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ రైస్ వెరైటీని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. లంచ్లోకైనా డిన్నర్లోకైనా లంచ్ బాక్స్లోకైనా త్వరగా ఈజీగా చేసుకోగలిగే పుదీనా పులావ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసినప్పటికీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలాలతో పని లేకుండా ప్యూర్ పుదీనా పలావు తినాలి అంటే ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయాలండి. నేను చెప్పిన ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత వేరే రెసిపీ జోలికి వెళ్ళరండి. ఎప్పుడు కూడా ఇదే రెసిపీని ఫాలో అయిపోతారు. ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక మరి అస్సలు లేట్ చేయకుండా పుదీనా పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ దీనికోసం ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుని బౌల్లో వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. శుభ్రంగా శుభ్రంగా కడిగిన మరలా ఇందులో నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇక్కడ బాస్మతి రైస్కి బదులుగా మీరు వేరే రైస్ని కూడా వాడుకోవచ్చండి. మీరు రెగ్యులర్గా వాడుకునే రైస్ని కూడా వాడుకోవచ్చు. ఇలా కడిగి నానబెట్టుకున్న వాటిల్ని పక్కన పెడదామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయి వేడైన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఇంచు అల్లాన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. ఏడు ఎనిమిది దాకా తొక్క వలిచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ముక్కలను కూడా ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడ్డా పచ్చిమిరపకాయలు కూడా మనం ఇందులో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆయిల్లో కొద్దిసేపు అయితే వేయించుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి నేనైతే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల మనం ఇందులో పుదీనా ఆకులు వేసి మగ్గిస్తాం కదండి, పుదీనా ఆకులు నల్లగా అవ్వకుండా చక్కగా మనకి గ్రీన్ కలర్లో ఉండేటట్టుగా కూడా చేస్తుందండి ముందుగా సాల్ట్ వేయడం వల్ల. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయల్ని గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో మనం శుభ్రంగా నీట్గా కడుక్కున్న పుదీనా ఆకులను వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు పుదీనా ఆకులను వేస్తున్నాను. మనకి ఇక్కడ ఒక మీడియం సైజ్ కట్ అయితే సరిపోతుందండి. పుదీనా ఆకులు వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే వేయించవలసిన పని లేదు. లైట్గా ఒకటి నుంచి రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. మంటను మీడియంలో పెట్టి వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అన్నీ చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను ఒక పావు కప్పు వరకు వేసి వీటన్నిటిని కూడా వాటర్ లేకుండా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెడదామండి. తర్వాత రైస్ కుక్ చేసుకోవడం కోసం వెడల్పుగా ఉండే కడాయిని తీసుకోవాలండి. కడాయిని స్టవ్ పైన పెట్టి కడాయి వేడైన తర్వాత రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. ఈ రైస్ వెరైటీకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యిని అస్సలు స్కిప్ చేయొద్దు. నెయ్యి కరిగి వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలండి. అలాగే ఓల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు లవంగ మొగ్గలు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్కను వేసుకోవాలి. మూడు యాలకుల్ని కూడా వేసుకోవాలండి. ఒక చిన్న అనాస పువ్వును కూడా ఇందులో వేయాలి. రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు జీడిపప్పును కూడా వేసుకోవాలండి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీని కూడా వేసుకోవాలండి. పచ్చి బఠానీ వేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు కట్ చేసిన క్యారెట్ ముక్కలను కూడా ఇందులో వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెబ్బ వరకు కరివేపాకును కూడా వేయించి మనం గ్రైండ్ చేసి పెట్టిన పుదీనా పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలండి. ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసి లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ని కూడా తీసుకోవాలండి. అంటే ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఎసరుని మరిగించాలి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టిన బాస్మతి రైస్ని వాటర్ లేకుండా బాగా ఉంచుకున్న తర్వాత ఇందులో పోసుకోవాలండి. రైస్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. కొంచెం కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి ఇందులో మీరు కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు మీరు నిమ్మరసాన్ని కూడా పిండుకోవచ్చండి. నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని మరలా సిమ్లో కుక్ చేసుకోవాలండి. నిమ్మరసం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇదంతా కూడా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రెండు మూడు నిమిషాల పాటు పక్కన పెడదామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండి పుదీనా పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పుదీనా పులావ్ని పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసి పెట్టారంటే మరలా మరలా ఇదే కావాలని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.